ప్రమోషన్ అవసరం లేదు ఇది, ఎందుకంటే ఇది ఒక డైనోసార్ సినిమా. సో ఆల్రెడీ మీరు అన్నదానికే మన ప్రశాంత్ అనిల్ ఫ్యాన్స్తో ఒక ప్రెస్ మీట్ పెట్టబోతున్నాడు. దానికి రాజమౌళి గారు హోస్ట్ గారు కూడా రాబోతున్నారని చెప్పి వార్తలు వచ్చేసినాయి అనమాట. సో ప్రమోషన్ చూస్తే మీరు ఎటువంటి టెన్షన్ లేదు, హండ్రెడ్ పర్సెంట్ ఈ వీక్లో ఉండబోతుంది.
అంటే ఈ వీక్లోనే ఉండొచ్చు అంటారు? అదే ఇంకా నెక్స్ట్ వీకే కదా సినిమా.
సో జనాలు అందరూ కూడా చలికాలం కాబట్టి మన స్వెటర్లు వేసుకుని రావాలని చెప్పి కోరుకుంటున్నాను అనమాట. సో ఫ్యాన్స్కి స్నాక్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో మీరు ఏం తిని రాకండి, తినకుండా రండి అని చెప్పి అంటున్నాను.
లొకేషన్ ఎక్కడ చెప్తే అందరు వస్తారుగా.
ఆల్రెడీ మేము రేవంత్ రెడ్డి గారిని కోరడం జరిగింది. ఆయన కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల ఇంకా మనకు మెయిల్ పెట్టినా అప్రూవ్ రాలేదు. లొకేషన్ అనేది మీకు ఒక టూ త్రీ డేస్లో మీకు అందరికీ వాట్సాప్లో కన్ఫర్మ్ చేస్తామని చెప్పి అనుకుంటున్నా, చెప్తున్నాను అనమాట. ఓకే,
ఎన్ని వేల బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్ని వేల కోట్లు వసూలు చేద్దాం అనుకుంటున్నారు సలార్ మీరు?
ఇప్పుడు నేనైతే వందల కోట్లు అని చెప్పను, వేల కోట్లు అని మీ క్వశ్చన్ అని ఆన్సర్ ఉంది కాబట్టి ఇప్పుడు నిన్న వచ్చిన మా నిన్న మొన్న వచ్చిన బచ్చగాళ్ళే వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు కొలగొడేస్తున్నారు. మొన్న ఒక రెండు వేల కోట్లు పైన అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. కాకపోతే ప్రొడ్యూసర్లో కొంచెం ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ రైడ్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్త. సలార్ సినిమా థియేటర్ అని చెప్పే వరకు మీరు యూఎస్లో ఉండడం బెటర్ అన్న ఫీలింగ్ అనమాట.
ఓవరాల్గా బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోద్ది అనమాట.
బాక్స్ ఆఫీస్ షేక్ అన్నది కాదు, బాక్స్ ఆఫీస్ బదలైపోద్ది అని చెప్పి నేను సద్వినయంగా కోరుకుంటున్నా. సో నాకు తెలిసినంతవరకు బుక్ my show server కూడా క్రాష్ అయిపోతాయని చెప్పి నేను అంటున్నాను అనమాట.
ట్రోలర్స్కి ఏం చెప్తారు?
ట్రోలర్స్ అందరికీ కూడా జేఎస్డబ్ల్యూలో ఎయిటీ ఎంఎం నుంచి హండ్రెడ్ ఎంఎం రాడ్స్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళందరికీ కూడా రాడ్లు దిగిపోయే అవకాశాలు అయితే గట్టిగా ఉన్నాయన్నమాట.
మీరే కొనిస్తారా రాడ్లు?
అవసరం లేదు, ఆల్రెడీ ప్రశాంత్ అనిల్ టీము ప్రతి జేఎస్డబ్ల్యూ కంపెనీకి కూడా మెయిల్ పెట్టింది. సో వాళ్ళందరూ రాడ్స్ సప్లై చేయడం జరిగింది. సో రాధా టీఎంటీ కానీ జేఎస్డబ్ల్యూ నుంచి ఎయిటీ ఎంఎం రాడ్స్ ట్రోలర్స్ దిగబోతున్నాయని చెప్తున్నాను.
మీరు ఏ షో చూస్తారా? బెనిఫిట్ షో చూస్తారా? Night twelve o'clock show?
నేను సినిమా ఇరవై రెండు తారీఖు రిలీజ్ అవుతుంది. నేను ఇరవై ఇరవై ఒకటి తారీఖు నుంచి నేను థియేటర్లో పడుకుంటాను. సో బెనిఫిట్స్ చూస్తాను నేను.